ఏడుకొండలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సొంతం. ఈ ఏడుకొండల్లో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగకూడదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో తిరుమలలో ఏడు కొండలు కాదు ఐదు కొండలంటే అసెంబ్లీలో పోరాడి స్వామి దగ్గరకు పాదయాత్రకొచ్చి మొక్కులు చెల్లించా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు.
ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు, ఇది వెంకటేశ్వర స్వామి సొంతం. ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు. నేను ఈరోజు పోరాడడం కాదు, ఒకసారి అసెంబ్లీలో ఇదే మాదిరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో కూడా వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా, అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది.